vijayanagara Samrajyam. దక్కన్ ప్రాంతంలో మహమ్మద్ బిన్ తుగ్లక్ తన అధికారం కోల్పోతున్న సమయంలో రెండు కొత్త రాజ్యాలు ఆవిర్భవించాయి. ఆ రెండు రాజ్యాలు ఏవి అంటే vijayanagara Samrajyam మరియు బహమనీ రాజ్యం. దక్షిణ భారతదేశంలో ముఖ్యమైనది vijayanagara Samrajyam. vijayanagara Samrajyam ఎన్ని సంవత్సరాలు పరిపాలించింది అంటే క్రీస్తు శకం పదమూడు వందల ముప్పై ఆరు నుండి పదహారు వందల నలభై ఆరు వరకు, అంటే మూడు వందల పది సంవత్సరాలు vijayanagara Samrajyam పరిపాలించింది. విజయనగర సామ్రాజ్యాన్ని ఎన్ని వంశాలు పరిపాలించాయి? ఆన్సర్ విజయనగర సామ్రాజ్యాన్ని నాలుగు వంశాలు పరిపాలించాయి. అవి ఒకటి సంగమ వంశం, రెండు సాలువ వంశం, మూడు తులువ వంశం, నాలుగు అరవీడు వంశం. సంగమ వంశంలో ప్రముఖ రాజులు ఎవరు? ఆన్సర్ సంగమ వంశంలో ప్రముఖ రాజులు మొదటి హరిహర రాయలు, మొదటి బుక్కరాయలు, రెండవ హరిహర రాయలు, రెండవ దేవరాయలు. vijayanagara Samrajyam స్థాపించినది ఎవరు? ఆన్సర్ మొదటి హరిహర రాయలు మరియు మొదటి బుక్కరాయలు విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించారు. మొదటి హరిహర రాయలు మరియు మొదటి బుక్కరాయలు క్రీస్తు శకం పదమూడు వందల ఇరవై మూడు వరకు కాకతీయ రాజైనటువంటి ప్రతాపరుద్రుని ఆస్థానంలో పనిచేశారు. ముస్లిం పాలకులు హరిహర మరియు బుక్కరాయలను ఇస్లాం మతంలోకి మార్చి కంపిలి రాజ్యానికి మంత్రులుగా నియమించడం జరిగింది. మొదటి హరిహర రాయలు మరియు మొదటి బుక్కరాయ సోదరులు ఎవరి ప్రోత్సాహంతో విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించారు? ఆన్సర్ విద్యారణ్య స్వామి ప్రోత్సాహంతో మొదటి హరిహర రాయలు, మొదటి బుక్కరాయలు విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించడం జరిగింది. క్రీస్తు శకం పదమూడు వందల ముప్పై ఆరులో హరిహర మరియు బుక్కరాయలు విజయనగర సామ్రాజ్యాన్ని ఏ నది ఒడ్డున స్థాపించారు? ఆన్సర్ తుంగభద్ర నదికి దక్షిణ ఒడ్డున క్రీస్తు శకం పదమూడు వందల ముప్పై ఆరులో హరిహర మరియు బుక్కరాయలు విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించడం జరిగింది. సంగమ వంశం విజయనగర సామ్రాజ్యాన్ని ఎన్ని సంవత్సరాలు పరిపాలించింది? ఆన్సర్ సంగమ వంశం విజయనగర సామ్రాజ్యాన్ని క్రీస్తు శకం పదమూడు వందల ముప్పై ఆరు నుండి పద్నాలుగు వందల ఎనభై ఐదు వరకు పరిపాలించింది. మొదటి హరిహర రాయలు యొక్క పాలనా కాలం ఏది? ఆన్సర్ క్రీస్తు శకం పదమూడు వందల ముప్పై ఆరు నుండి పదమూడు వందల యాభై ఏడు వరకు మొదటి హరిహర రాయలు పరిపాలించాడు. మొదటి బుక్కరాయలు యొక్క పాలనా కాలం ఏది? ఆన్సర్ క్రీస్తు శకం పదమూడు వందల యాభై ఏడు నుండి పదమూడు వందల డెబ్బై ఏడు వరకు మొదటి బుక్కరాయలు పరిపాలించడం జరిగింది. రెండవ హరిహర రాయలు యొక్క పాలనా కాలం ఏది? ఆన్సర్ క్రీస్తు శకం పదమూడు వందల డెబ్బై ఏడు నుంచి పద్నాలుగు వందల నాలుగు వరకు రెండవ హరిహర రాయలు విజయనగర సామ్రాజ్యాన్ని పరిపాలించాడు. రెండవ దేవరాయలు యొక్క పాలనా కాలం ఏది? ఆన్సర్ క్రీస్తు శకం పద్నాలుగు వందల ఇరవై ఆరు నుండి పద్నాలుగు వందల నలభై ఆరు వరకు రెండవ దేవరాయలు విజయనగర సామ్రాజ్యాన్ని పరిపాలించాడు. సంగమ రాజవంశంలో గొప్ప పాలకుడు ఎవరు? ఆన్సర్ రెండవ దేవరాయలు. సంగమ రాజవంశంలో గొప్ప పాలకుడు రెండవ దేవరాయలు. రెండవ దేవరాయలకు గల మరొక పేరు ఏమిటి? ఆన్సర్ ప్రౌఢ దేవరాయలు. రెండవ దేవరాయలకు గల మరొక పేరు వచ్చేసి ప్రౌఢ దేవరాయలు.
కళింగ సైన్యాన్ని ఓడించిన సంగమ వంశ పాలకుడు ఎవరు? ఆన్సర్ రెండవ దేవరాయలు. కళింగ సైన్యాన్ని ఓడించిన సంగమ పాలకుడు రెండవ దేవరాయలు. రెండవ దేవరాయలు కొండవీడును స్వాధీనం చేసుకొని రాజమండ్రి వరకు తన అధికారాన్ని సుస్థిరం చేశాడు. రెండవ దేవరాయలు ఎవరి చేతిలో ఓడిపోయాడు? ఆన్సర్ రెండవ దేవరాయలు బహమనీ సుల్తాన్ అయిన అహ్మద్ షా చేతిలో ఓడిపోయాడు. రెండవ దేవరాయలు మరణానంతరం విజయనగర సామ్రాజ్యాన్ని పాలించిన సంగమ వంశ పాలకులు ఎవరు? ఆన్సర్ విరూపాక్షరాయ, దేవరాయ, రామచంద్రరాయ మరియు మల్లికార్జునరాయ. విజయనగర సామ్రాజ్యాన్ని పాలించిన రెండవ రాజవంశం ఏది? ఆన్సర్ సాలువ వంశం. విజయనగర సామ్రాజ్యాన్ని పాలించిన రెండవ రాజవంశం సాలువ వంశం. విజయనగర సామ్రాజ్యాన్ని సాలువ వంశస్థులు ఎన్ని సంవత్సరాలు పరిపాలించారు? ఆన్సర్ విజయనగర సామ్రాజ్యాన్ని సాలువ వంశస్థులు క్రీస్తు శకం పద్నాలుగు వందల ఎనభై ఐదు నుండి పదిహేను వందల ఐదు వరకు పరిపాలించారు. సాలువ రాజవంశం ఎవరిచే ప్రారంభించబడింది? ఆన్సర్ సాలువ రాజవంశం సాలువ నరసింహరాయలుచే ప్రారంభించబడింది. సాలువ వంశంలో ప్రముఖ రాజు ఎవరు? ఆన్సర్ సాలువ నరసింహరాయలు. సాలువ వంశంలో ప్రముఖ రాజు సాలువ నరసింహరాయలు. సాలువ నరసింహరాయలు యొక్క పాలనాకాలం ఏది? ఆన్సర్ సాలువ నరసింహరాయలు యొక్క పాలనాకాలం క్రీస్తు శకం పద్నాలుగు వందల ఎనభై ఐదు నుండి పద్నాలుగు వందల తొంభై ఒకటి వరకు. సాలువ నరసింహరాయలు తరువాత రాజ్యపాలన చేసినది ఎవరు? ఆన్సర్ ఇమ్మడి నరసింహరాయలు. సాలువ నరసింహరాయలు తర్వాత ఇమ్మడి నరసింహరాయలు రాజ్యపాలన చేశాడు. విజయనగర సామ్రాజ్యాన్ని పాలించిన మూడవ రాజవంశం ఏది? ఆన్సర్ తులువ రాజవంశం. విజయనగర సామ్రాజ్యాన్ని పాలించిన మూడవ రాజవంశం తులువ రాజవంశం. తులువ వంశ స్థాపకుడు ఎవరు? ఆన్సర్ వీర నరసింహరాయలు. తులువ వంశ స్థాపకుడు వీర నరసింహరాయలు. విజయనగర సామ్రాజ్యాన్ని తులువ వంశస్థులు ఎన్ని సంవత్సరాలు పరిపాలించారు? ఆన్సర్ విజయనగర సామ్రాజ్యాన్ని తులువ వంశస్థులు క్రీస్తు శకం పదిహేను వందల ఐదు నుండి పదిహేను వందల డెబ్బై వరకు పరిపాలించారు. తులువ వంశ పాలకులు ఎవరెవరు? తులువ వంశ పాలకులు వీర నరసింహరాయలు, శ్రీకృష్ణదేవరాయలు, అచ్యుతరాయలు మరియు సదాశివరాయలు. తులువ రాజవంశంలో ప్రముఖ రాజులు ఎవరు? ఆన్సర్ తులువ రాజవంశంలో ప్రముఖ రాజులు వచ్చేసి శ్రీకృష్ణదేవరాయలు మరియు అచ్యుతరాయలు. శ్రీకృష్ణదేవరాయలు యొక్క పాలనాకాలం ఏది? ఆన్సర్ శ్రీకృష్ణదేవరాయలు యొక్క పాలనాకాలం క్రీస్తు శకం పదిహేను వందల తొమ్మిది నుండి పదిహేను వందల ఇరవై తొమ్మిది వరకు. అచ్యుతరాయలు యొక్క పాలనాకాలం ఏది? ఆన్సర్ అచ్యుతరాయలు యొక్క పాలనాకాలం క్రీస్తు శకం పదిహేను వందల ఇరవై తొమ్మిది నుండి పదిహేను వందల నలభై రెండు వరకు. విజయనగర పాలకులలో చాలా శక్తివంతమైన పాలకుడు ఎవరు? ఆన్సర్ విజయనగర పాలకుల్లో చాలా శక్తివంతమైన పాలకుడు శ్రీకృష్ణ దేవరాయలు.
ఎవరి కాలం నాటికి బహమనీ రాజ్యం స్థానంలో దక్కన్ సుల్తానుల పాలన మొదలైంది? ఆన్సర్ శ్రీకృష్ణ దేవరాయల కాలం నాటికి బహమనీ రాజ్యం స్థానంలో దక్కన్ సుల్తానుల పాలన మొదలైంది. ఏ యుద్ధంలో శ్రీకృష్ణ దేవరాయల చేతిలో ముస్లిం సైన్యాలు నిర్ణయాత్మకంగా ఓడించబడ్డాయి? ఆన్సర్ దివానీ యుద్ధంలో. దివానీ యుద్ధంలో శ్రీకృష్ణదేవరాయల చేతిలో ముస్లిం సైన్యాలు నిర్ణయాత్మకంగా ఓడించబడ్డాయి. శ్రీకృష్ణదేవరాయలు రాయచూర్లోని ఏ ప్రాంతంపై దాడి చేశాడు? ఆన్సర్ శ్రీకృష్ణదేవరాయలు రాయచూర్లోని దోఆబ్ అనే ప్రాంతంపై దాడి చేశాడు. దోఆబ్ అంటే రెండు నదుల మధ్య ఉన్న భూభాగాన్ని దోఆబ్ అని అంటారు. శ్రీకృష్ణదేవరాయలు రాయచూర్ నగరాన్ని ఎప్పుడు స్వాధీనం చేసుకున్నాడు? ఆన్సర్ క్రీస్తు శకం పదిహేను వందల ఇరవైలో శ్రీకృష్ణదేవరాయలు రాయచూర్ నగరాన్ని స్వాధీనం చేసుకున్నాడు. శ్రీకృష్ణదేవరాయలు ఎవరిని ఓడించి రాయచూర్ నగరాన్ని స్వాధీనం చేసుకున్నాడు? ఆన్సర్ శ్రీకృష్ణదేవరాయలు బీజాపూర్ సుల్తాన్ అయిన ఇస్మాయిల్ ఆదిల్ షాను ఓడించి రాయచూర్ నగరాన్ని స్వాధీనం చేసుకున్నాడు. శ్రీకృష్ణదేవరాయలకు పాలనలో సహాయకుడిగా మార్గదర్శిగా ఉన్నటువంటి మంత్రి ఎవరు? ఆన్సర్ తిమ్మరసు. శ్రీకృష్ణదేవరాయలకు పాలనలో సహాయకుడిగా మార్గదర్శిగా ఉన్నటువంటి మంత్రి తిమ్మరసు. శ్రీకృష్ణదేవరాయలు ఏ దేశ వ్యాపారులతో స్నేహపూర్వక సంబంధాలు కొనసాగించాడు? ఆన్సర్ పోర్చుగీస్ మరియు అరబ్ వాళ్ళతో స్నేహపూర్వక సంబంధాలు కొనసాగించాడు. శ్రీకృష్ణదేవరాయలు ఏ మతాన్ని అనుసరించేవాడు? ఆన్సర్ శ్రీకృష్ణదేవరాయలు వైష్ణవ మతాన్ని అనుసరించేవాడు. ఆంధ్రభోజుడు అని పిలువబడ్డ విజయనగర రాజు ఎవరు? ఆన్సర్ శ్రీకృష్ణదేవరాయలు. ఆంధ్రభోజుడు అని పిలువబడ్డ విజయనగర రాజు ఎవరు అంటే శ్రీకృష్ణదేవరాయలు. దేశ భాషలందు తెలుగు లెస్స అని పలికినది ఎవరు? ఆన్సర్ శ్రీకృష్ణదేవరాయలు. దేశ భాషలందు తెలుగు లెస్స అని పలికినది శ్రీకృష్ణదేవరాయలు. శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో ఉండే అష్టదిగ్గజ పండితులు ఎవరు? ఆన్సర్ అల్లసాని పెద్దన, నంది తిమ్మన, మాదయ్య గారి మల్లన, ధూర్జటి, అయ్యలరాజు రామభద్రుడు, పింగళి సూరన, రామరాజ భూషణుడు మరియు తెనాలి రామకృష్ణుడు. అష్టదిగ్గజాలలో గొప్పవాడు ఎవరు? ఆన్సర్ అల్లసాని పెద్దన. అష్టదిగ్గజాలలో గొప్పవాడు ఎవరు అంటే అల్లసాని పెద్దన. ఆంధ్ర కవితా పితామహుడిగా ఎవరిని పిలిచేవారు? ఆన్సర్ అల్లసాని పెద్దన. ఆంధ్ర కవితా పితామహుడిగా అల్లసాని పెద్దనను పిలిచేవారు. అల్లసాని పెద్దన గారి రచనల్లో ముఖ్యమైనవి ఏవి? ఆన్సర్ మనుచరిత్ర మరియు హరికథాసారం. అల్లసాని పెద్దన గారి రచనల్లో ముఖ్యమైనవి మనుచరిత్ర మరియు కథ మరియు హరికథాసారం. పారిజాతాపహరణం రచించినది ఎవరు? ఆన్సర్ నంది తిమ్మన. పారిజాతాపహరణం రచించినది నంది తిమ్మన. రాజశేఖర చరితం రచించినది ఎవరు? ఆన్సర్ మాదయ్య గారి మల్లన. రాజశేఖర చరితం రచించినది మాదయ్య గారి మల్లన.
శ్రీకాళహస్తీశ్వర మహత్యం రచించినది ఎవరు? ఆన్సర్ ధూర్జటి. శ్రీకాళహస్తీశ్వర మహత్యం రచించినది ఎవరు అంటే ధూర్జటి. సకల నీతిసార సంగ్రహం రచించినది ఎవరు? ఆన్సర్ అయ్యలరాజు రామభద్రుడు. సకల నీతిసార సంగ్రహం రచించినది అయ్యలరాజు రామభద్రుడు. రాఘవ పాండవీయం రచించినది పింగళి సూరన. రాఘవ పాండవీయం రచించినది ఎవరు అంటే పింగళి సూరన. వసుచరిత్ర రచించినది ఎవరు? ఆన్సర్ రామరాజ భూషణుడు. వసుచరిత్ర రచించినది రామరాజు భూషణుడు. పాండురంగ మహత్యం రచించినది ఎవరు? ఆన్సర్ తెనాలి రామకృష్ణుడు. పాండురంగ మహత్యం రచించినది తెనాలి రామకృష్ణుడు. శ్రీకృష్ణదేవరాయలు రచించిన రచనలు ఏవి? ఆన్సర్ శ్రీకృష్ణదేవరాయలు రచించిన రచనలు ఆముక్తమాల్యద, జాంబవతి కళ్యాణం మరియు ఉషా పరిణయం. శ్రీకృష్ణదేవరాయలు ఆముక్తమాల్యదను ఏ భాషలో రచించాడు? ఆన్సర్ తెలుగు భాషలో రచించాడు. శ్రీకృష్ణదేవరాయలు జాంబవతి కళ్యాణం మరియు ఉషా పరిణయం ఏ భాషలో రచించాడు? ఆన్సర్ సంస్కృత భాషలో రచించాడు. శ్రీకృష్ణదేవరాయలు రచించిన గ్రంథాలు వచ్చేసి శ్రీకృష్ణదేవరాయలు రచించిన రచనలు ఏమిటి అంటే ఆముక్తమాల్యద, జాంబవతి కళ్యాణం, ఉషా పరిణయం. వీటిలో ఆముక్తమాల్యద అనేది తెలుగులో రచించాడు. జాంబవతి కళ్యాణం, ఉషా పరిణయం ఏమో సంస్కృత భాషలో రచించాడు. శ్రీకృష్ణదేవరాయలు విజయనగరంలో నిర్మించిన ఆలయాలు ఏవి? ఆన్సర్ శ్రీకృష్ణదేవరాయలు విజయనగరంలో నిర్మించిన ఆలయాలు ఏవి అంటే విఠలస్వామి ఆలయం మరియు హజారా రామస్వామి ఆలయం. శ్రీకృష్ణదేవరాయలు తన తల్లి నాగలాంబ జ్ఞాపకార్థం నిర్మించిన నగరం ఏది? ఆన్సర్ నాగలాపురం. శ్రీకృష్ణదేవరాయలు తల్లి పేరు నాగలాంబ. ఆవిడ ఆవిడ జ్ఞాపకార్థం శ్రీకృష్ణదేవరాయలు నిర్మించిన నగరం వచ్చేసి నాగలాపురం. విజయనగర సామ్రాజ్యాన్ని పాలించిన నాలుగవ రాజవంశం ఏది? ఆన్సర్ అరవీటి వంశం. విజయనగర సామ్రాజ్యాన్ని పాలించిన నాలుగవ రాజవంశం అరవీటి వంశం. అరవీటి వంశం యొక్క పాలనాకాలం ఏది అంటే క్రీస్తు శకం పదిహేను వందల డెబ్బై నుంచి పదహారు వందల నలభై ఆరు వరకు. అరవీటి వంశం యొక్క పాలనాకాలం క్రీస్తు శకం పదిహేను వందల డెబ్బై నుంచి పదహారు వందల నలభై ఆరు వరకు. అరవీటి వంశంలో ప్రముఖ రాజులు ఎవరు? ఆన్సర్ అలియ రామరాయలు మరియు రెండవ వెంకటపతి రాయలు అరవీటి వంశంలో గల ప్రముఖ రాజులు. అలియ రామరాయలు యొక్క పాలనా కాలం ఏది? ఆన్సర్ క్రీస్తు శకం పదిహేను వందల నలభై మూడు నుంచి పదిహేను వందల అరవై ఐదు వరకు అలియ రామరాయలు పరిపాలించాడు. రెండవ వెంకటపతి రాయలు యొక్క పాలనా కాలం ఏది? ఆన్సర్ క్రీస్తు శకం పదిహేను వందల ఎనభై ఐదు నుండి పదహారు వందల పద్నాలుగు వరకు రెండవ వెంకటపతి రాయలు పరిపాలించాడు. ఏ యుద్ధం తరువాత vijayanagara Samrajyam క్షీణించింది? ఆన్సర్ తల్లికోట యుద్ధం తరువాత vijayanagara Samrajyam క్షీణించింది. తల్లికోట యుద్ధం ఎప్పుడు జరిగింది? తల్లికోట యుద్ధం క్రీస్తు శకం పదిహేను వందల అరవై ఐదులో జరిగింది. తల్లికోట యుద్ధానికి గల మరొక పేరు ఏమిటి? ఆన్సర్ రాక్షస తంగడి యుద్ధం. తల్లికోట యుద్ధానికి గల మరొక పేరు రాక్షస తంగడి యుద్ధం.
విజయనగర సామ్రాజ్య పతనానంతరం ఏ రాజ్యాలు ముఖ్యమైనవిగా మారాయి? ఆన్సర్ vijayanagara Samrajyam పతనమైన తర్వాత బీజాపూర్లోని ముస్లిం రాజ్యాలు ముఖ్యమైనవిగా మారాయి. విజయనగర సామ్రాజ్యాన్ని ఏ విధంగా విభజించారు? ఆన్సర్ విజయనగర సామ్రాజ్యాన్ని మండలాలు, నాడులు, స్థలాలు, గ్రామాలుగా విభజించారు. విజయనగర విజయనగర సామ్రాజ్యంలో మండల పాలకుడిని ఏమని పిలిచేవారు? ఆన్సర్ విజయనగర సామ్రాజ్యంలో మండల పాలకుడిని మండలేశ్వరుడు లేదా నాయక్ అని పిలిచేవారు. విజయనగర సామ్రాజ్య విజయనగర సామ్రాజ్యంలో భూమి శిస్తును ఎంతగా నిర్ణయించారు? ఆన్సర్ విజయనగర సామ్రాజ్యంలో భూమి శిస్తును ఉత్పత్తిలో ఆరో వంతుగా నిర్ణయించడం జరిగింది. విజయనగర సామ్రాజ్యంలో సైన్యంలోని ఉన్నత స్థాయి అధికారులను ఏమని పిలిచేవారు? ఆన్సర్ నాయకులు లేదా పాలిగార్లు అని పిలిచేవారు. నాయకులు లేదా పాలిగార్లకు మంజూరు చేయబడిన భూమిని ఏమని పిలిచేవారు? ఆన్సర్ అమరం అని పిలిచేవారు. సైనికుల జీతాలేమో నగదు రూపంలో చెల్లించేవారు. విజయనగర సామ్రాజ్యంలో కోటలను, సాయుధ దళాలను నియంత్రించే సైనిక అధికారులను ఏమంటారు? ఆన్సర్ అమరనాయకులు అని అంటారు. అమరనాయక వ్యవస్థ ప్రధానమైన నూతన రాజకీయ వ్యవస్థ. అమరనాయకులు సైనిక కమాండర్లుగా ఉంటారన్నమాట. సారవంతమైన భూమి కోసం రైతులతో కలిసి అన్వేషించే సైనికాధికారులను ఏమని పిలుస్తారు? ఆన్సర్ నాయక అని పిలుస్తారు. సారవంతమైన భూమి కోసం రైతులతో కలిసి అన్వేషించే సైనికాధికారులను నాయక అని పిలుస్తారు. కుమార కంపన భార్య ఎవరు? ఆన్సర్ గంగాదేవి. కుమార కంపన యొక్క భార్య ఎవరు అంటే గంగాదేవి. మధురా విజయం అనే ప్రసిద్ధి రచన ఎవరిది? ఆన్సర్ గంగాదేవి. మధురా విజయం అనే ప్రసిద్ధి రచన ఎవరిది అంటే గంగాదేవిది. విజయనగర సామ్రాజ్య కాలానికి చెందిన ప్రసిద్ధ తెలుగు కవయిత్రులు ఎవరు? ఆన్సర్ తాళ్లపాక తిమ్మక్క మరియు ఆతుకూరి మొల్ల. వీరు విజయనగర సామ్రాజ్య కాలానికి చెందిన ప్రసిద్ధ తెలుగు కవయిత్రులు. విజయనగర సామ్రాజ్య కాలంలో రాజభవనాలలో పెద్ద సంఖ్యలో మహిళలు, నృత్యకారిణీలు, గృహసేవకులు, పల్లకీ మోసేవారు ఉండేవారని పేర్కొన్నది ఎవరు? ఆన్సర్ మ్యూనిజ్. విజయనగర సామ్రాజ్యంలో వరాహ అంటే ఏమిటి? ఆన్సర్ ప్రధాన బంగారు నాణ్యం. విజయ విజయనగర సామ్రాజ్య కాలంలో వరాహ అంటే ప్రధాన బంగారు నాణ్యం. విజయనగర సామ్రాజ్య కాలంలో కర్నూలు మరియు అనంతపూర్ జిల్లాల్లో వజ్రాల గనులు ఉండేవట. విజయనగర సామ్రాజ్య కాలంలో మలబార్ తీరంలో ప్రధాన నౌకాశ్రయం ఏది? ఆన్సర్ కన్ననూర్ నౌకాశ్రయం. విజయనగర సామ్రాజ్య కాలంలో మలబార్ తీరంలో గల ప్రధాన నౌకాశ్రయం ఏది అంటే కన్ననూర్ నౌకాశ్రయం. విజయనగర పాలకులు ఏ ఏ దేశాలతో వాణిజ్య సంబంధాలు కొనసాగించారు? ఆన్సర్ విజయనగర పాలకులు పశ్చిమాన అరేబియా, పర్షియా, దక్షిణాఫ్రికా, పోర్చుగల్ దేశాలతో వాణిజ్య సంబంధాలు కొనసాగించారు. అలాగే తూర్పున వచ్చేసి బర్మా, మలయా ద్వీపం, చైనా దేశాలతో వాణిజ్య సంబంధాలు కొనసాగించారు.
విజయనగర కాలంలో ప్రధాన ఎగుమతులు ఏవి? ఆన్సర్ పత్తి మరియు పట్టు, సుగంధ ద్రవ్యాలు, బియ్యం, ఇనుము, సురేకారం, చక్కెర అనేవి విజయనగర సామ్రాజ్య కాలంలో ప్రధాన ఎగుమతులుగా ఉండేవి. విజయనగర సామ్రాజ్య కాలంలో ప్రధాన దిగుమతులు ఏవి? ఆన్సర్ గుర్రాలు, ముత్యాలు, రాగి, పగడం, పాదరసం, చైనా పట్టు మరియు వెల్వెట్ వస్త్రాలు విజయనగర సామ్రాజ్య కాలంలో ప్రధాన దిగుమతులుగా ఉండేవి. విజయనగర సామ్రాజ్యంలో వాస్తుశిల్ప స్తంభాలలో సాధారణంగా కనిపించే జంతువు ఏది అంటే గుర్రం. విఠలస్వామి దేవాలయం మరియు హజారా రామాలయం ఏ శిల్పశైలికి చెందినది? ఆన్సర్ విజయనగర శిల్పకళా శైలికి చెందినది. విఠలస్వామి దేవాలయం మరియు హజారా రామాలయం అనేవి విజయనగర శిల్పకళా శైలికి చెందినవి. కాంచీపురంలోని వరదరాజ దేవాలయం మరియు ఏకాంబరనాథ దేవాలయం విజయనగర రాజుల నిర్మాణ శైలికి ఉదాహరణలుగా చెప్పుకోవచ్చు. విజయనగర సామ్రాజ్య కాలంలో ఏ ఏ భాషలు అభివృద్ధి చెందాయి? విజయనగర సామ్రాజ్యంలో తెలుగు, తమిళం, కన్నడ, సంస్కృతం అభివృద్ధి చెందాయి. శ్రీకృష్ణదేవరాయలు స్వయంగా ఏ ఏ భాషల్లో పండితుడు? ఆన్సర్ శ్రీకృష్ణదేవరాయలు స్వయంగా సంస్కృతం మరియు తెలుగు భాషల్లో పండితుడు. ఏ కాలంలో కర్ణాటక సంగీత సంప్రదాయం అభివృద్ధి చెందింది? ఆన్సర్ విజయనగర సామ్రాజ్య కాలంలో కర్ణాటక సంగీత సంప్రదాయం అభివృద్ధి చెందింది. సంగీత సర్వస్వం అనే గ్రంథం రాసినది ఎవరు? ఆన్సర్ విద్యారణ్య స్వామి. సంగీత సర్వస్వం అనే గ్రంథం రాసినది విద్యారణ్య స్వామి. మహానాటక సుధానిధి అనే సంగీత రచన ఎవరిది? ఆన్సర్ ప్రౌఢదేవరాయలు. మహానాటక సుధానిధి అనే సంగీత రచన ఎవరిది అంటే ప్రౌఢదేవరాయలుది. కర్ణాటక సంగీత త్రయం దీక్షితార్, శ్యామశాస్త్రి, త్యాగరాజస్వామి ఏ ఆస్థానానికి చెందినవారు? ఆన్సర్ తంజావూరు ఆస్థానానికి చెందినవారు. కర్ణాటక సంగీత త్రయమని దీక్షితార్, శ్యామశాస్త్రి, త్యాగరాజస్వాములను అంటారు. ఈ ముగ్గురు ఏ ఆస్థానానికి చెందినవారు అంటే తంజావూరు ఆస్థానానికి చెందినవారు. భరతనాట్యం ఎవరిచే పరిచయం చేయబడింది? ఆన్సర్ భరతమునిచే భరతనాట్యం పరిచయం చేయబడింది. భరతముని రచించిన గ్రంథం ఏది? ఆన్సర్ నాట్యశాస్త్ర. భరతముని రచించిన గ్రంథం ఏది అంటే నాట్యశాస్త్ర. కూచిపూడి నృత్యాన్ని ప్రవేశపెట్టినది ఎవరు? ఆన్సర్ కూచిపూడి నృత్యాన్ని ప్రవేశపెట్టినది సిద్ధేంద్ర యోగి. సిద్ధేంద్ర యోగి. భాగవతం నుండి ప్రత్యేకంగా ఉద్భవించిన నృత్య రూపం ఏది? ఆన్సర్ యక్షగానం. భాగవతం నుండి ప్రత్యేకంగా ఉద్భవించిన నృత్య రూపం ఏది అంటే యక్షగానం. శ్రీకృష్ణదేవరాయలు మరణానంతరం సింహాసనం అధిష్ఠించినది ఎవరు? ఆన్సర్ అచ్యుతరాయలు మరియు వెంకటరాయలు. శ్రీకృష్ణదేవరాయలు చనిపోయాక సింహాసనం అధిష్ఠించింది ఎవరు అంటే అచ్యుతరాయలు మరియు వెంకటరాయలు.
అరవీడు రాజవంశంలో ముఖ్యమైన పాలకులు ఎవరు? ఆన్సర్ తిరుమల, శ్రీరంగ, రెండవ వెంకటరాయలు. అరవీడు రాజవంశంలో ముఖ్యమైన పాలకులు తిరుమల, శ్రీరంగ మరియు రెండవ వెంకటరాయలు. విజయనగర రాజ్యానికి చివరి పాలకుడు ఎవరు? ఆన్సర్ శ్రీరంగరాయలు. విజయనగర రాజ్యానికి చివరి పాలకుడు ఎవరు అంటే శ్రీరంగరాయలు. దక్షిణ భారతదేశంలో రెడ్డి రాజ్యం స్థాపించింది ఎవరు? ఆన్సర్ ప్రోలయ వేమారెడ్డి. దక్షిణ భారతదేశంలో రెడ్డి రాజ్యం స్థాపించింది ఎవరు అంటే ప్రోలయ వేమారెడ్డి. రెడ్డి రాజుల యొక్క పాలనా కాలం ఏది అంటే క్రీస్తు శకం పదమూడు వందల ఇరవై ఐదు నుండి పద్నాలుగు వందల నలభై ఎనిమిది వరకు. రెడ్డి రాజుల యొక్క పాలనా కాలం క్రీస్తు శకం పదమూడు వందల ఇరవై ఐదు నుంచి పద్నాలుగు వందల నలభై ఎనిమిది వరకు. వీళ్ళు పాలించిన ప్రాంతాలు ఏవి అంటే తీర ప్రాంతాలు మరియు మధ్య ఆంధ్రాను పరిపాలించారు. రెడ్డి రాజులలో ముఖ్యమైన వారు ఎవరు? ఆన్సర్ రెడ్డి రాజుల్లో ముఖ్యమైన వారు ప్రోలయ వేమారెడ్డి, అనపోతారెడ్డి, కుమారగిరి రెడ్డి మరియు పెదకోమటి వేమారెడ్డి. రెడ్డి రాజ్యం ఎంతవరకు విస్తరించింది? ఆన్సర్ రెడ్డి రాజ్యం ఉత్తరాన వచ్చేసి ఒరిస్సాలోని కటక్ నుండి దక్షిణాన కంచి వరకు విస్తరించింది. పశ్చిమాన ఏమో శ్రీశైలం వరకు విస్తరించింది. రెడ్డి రాజ్యం యొక్క మొదటి రాజధాని ఏది? ఆన్సర్ రెడ్డి రాజ్యం యొక్క మొదటి రాజధాని అద్దంకి. ఇది ప్రస్తుతం ప్రకాశం జిల్లాలో ఉంది. అద్దంకి తర్వాత రాజధానిని కొండపల్లికి మార్చారు. రాజమండ్రి వద్ద అనుబంధ శాఖను ఏర్పాటు చేశారు. రెడ్డి రాజులు ఏ మతాన్ని ఆదరించారు? ఆన్సర్ రెడ్డి రాజులు హిందూ మతాన్ని ఆదరించారు. ప్రోలయ వేమారెడ్డి ఆస్థాన కవి ఎవరు? ఆన్సర్ ఎర్రాప్రగడ. ప్రోలయ వేమారెడ్డి యొక్క ఆస్థాన కవి ఎవరు అంటే ఎర్రాప్రగడ. ప్రబంధ పరమేశ్వరుడు అనే బిరుదు ఎవరిది? ఆన్సర్ ఎర్రాప్రగడ. ప్రబంధ పరమేశ్వరుడు అనే బిరుదు ఎవరిది అంటే ఎర్రాప్రగడది. రెడ్డి రాజులు దేని ఆధారంగా రాజ్యాన్ని పాలించారు? ఆన్సర్ రెడ్డి రాజులు ధర్మసూత్రాల ఆధారంగా రాజ్యాన్ని పరిపాలించారు. ఎవరి పాలనలో కస్టమ్ సుంకాలు, వాణిజ్యంపై పన్నులు రద్దు చేయబడ్డాయి? ఆన్సర్ అనపోతారెడ్డి పాలనలో కస్టమ్ సుంకాలు, వాణిజ్యంపై పన్నులు రద్దు చేయబడ్డాయి. ఏ యుద్ధాల కారణంగా రెడ్డి రాజ్యం క్షీణించింది? ఆన్సర్ రేచర్ల ప్రభువులతోనూ మరియు ఒరిస్సాకు చెందిన గజపతులతోనూ జరిగిన యుద్ధాల కారణంగా రెడ్డి రాజ్యం క్షీణించింది. రెడ్డి రాజులు ఎవరి సామ్రాజ్యంలో సామంతులుగా స్థిరపడాల్సి వచ్చింది? ఆన్సర్ రెడ్డి రాజులు గోల్కొండ ముస్లిం రాజుల పాలనలో సామంతులుగా స్థిరపడాల్సి వచ్చింది. బహమనీ రాజ్యాన్ని స్థాపించింది ఎవరు? అల్లావుద్దీన్ బహ్మన్ షా. బహమనీ రాజ్యాన్ని స్థాపించింది ఎవరు అంటే అల్లావుద్దీన్ బహ్మన్ షా. అల్లావుద్దీన్ బహ్మన్ షా ఏ సంవత్సరంలో బహమనీ రాజ్యాన్ని స్థాపించాడు? ఆన్సర్ క్రీస్తు శకం పదమూడు వందల నలభై ఏడులో అల్లావుద్దీన్ బహ్మన్ షా బహమనీ రాజ్యాన్ని స్థాపించాడు. అల్లావుద్దీన్ బహ్మన్ షా యొక్క మరొక పేరు ఏమిటి? ఆన్సర్ హసన్ గంగు. అల్లావుద్దీన్ బహ్మన్ షా యొక్క మరొక పేరు హసన్ గంగు. హసన్ గంగు యొక్క రాజధాని ఏది? ఆన్సర్ గుల్బర్గా. హసన్ గంగు యొక్క రాజధాని ఏది అంటే గుల్బర్గా.
బహమనీ రాజ్యాన్ని మొత్తం ఎంతమంది సుల్తాన్లు పరిపాలించారు? ఆన్సర్ బహమనీ రాజ్యాన్ని మొత్తం పద్నాలుగు మంది సుల్తాన్లు పరిపాలించారు. బహమనీ రాజ్యంలో ముఖ్యమైన పాలకులు ఎవరు? ఆన్సర్ బహమనీ రాజ్యంలో ముఖ్యమైన పాలకులు ఎవరు అంటే అల్లావుద్దీన్ బహమన్ షా, మొదటి మహమ్మద్ షా మరియు ఫిరోజ్ షా. రాజధానిని గుల్బర్గా నుండి బీదర్కు మార్చిన బహమనీ సుల్తాన్ ఎవరు? ఆన్సర్ అహ్మద్ అలీ షా. రాజధానిని గుల్బర్గా నుండి బీదర్కు మార్చిన బహమనీ సుల్తాన్ అహ్మద్ అలీ షా. ఎవరి పాలనలో బహమనీ రాజ్యం ఉన్నత స్థాయికి చేరుకుంది? ఆన్సర్ మూడవ మహమ్మద్ షా పాలనలో బహమనీ రాజ్యం ఉన్నత స్థాయికి చేరుకుంది. బహమనీ రాజ్యం ఏ ప్రాంతాల వరకు విస్తరించింది? ఆన్సర్ బహమనీ రాజ్యం అరేబియా సముద్రం నుండి బంగాళాఖాతం వరకు విస్తరించింది. పశ్చిమాన పశ్చిమాన గోవా నుండి బొంబాయి వరకు, తూర్పున కాకినాడ నుండి కృష్ణానది ముఖద్వారం వరకు విస్తరించింది. మూడవ మహమ్మద్ షా విజయాలకు కారణమైన తన మంత్రి ఎవరు? ఆన్సర్ మహమ్మద్ గవాన్. మూడవ మహమ్మద్ షా యొక్క విజయాలకు కారణమైన తన మంత్రి మహమ్మద్ గవాన్. ఇతను పర్షియన్ వ్యాపారి. నలభై రెండేళ్ల వయసులో భారత్ వచ్చి బహమనీ రాజ్యంలో చేరాడు. మహమ్మద్ గవాన్ ఏ ప్రాంతాలపై విజయవంతమైన యుద్ధాలు చేశాడు? ఆన్సర్ మహమ్మద్ గవాన్ ఒరిస్సా మరియు కృష్ణా గోదావరి డెల్టాపై విజయవంతమైన యుద్ధాలు చేశాడు. మూడవ మహమ్మద్ షా ఎప్పుడు మరణించాడు? ఆన్సర్ క్రీస్తు శకం పద్నాలుగు వందల ఎనభై రెండులో మూడవ మహమ్మద్ షా మరణించడం జరిగింది. బహమనీ రాజ్యం చివరి దశలో ఎన్ని భాగాలుగా విడిపోయింది? ఆన్సర్ బహమనీ రాజ్యం చివరి దశలో ఐదు భాగాలుగా విడిపోయింది. ఆ ఐదు భాగాలు ఏవి అంటే అహ్మద్ నగర్, బీరార్, బీదర్, బీజాపూర్ మరియు గోల్కొండ. మొదటి హరిహర రాయలు కాలంలో విజయనగర సామ్రాజ్యాన్ని సందర్శించిన మొరాకో యాత్రికుడు ఎవరు? ఆన్సర్ ఇబన్ బటూటా. మొదటి హరిహర రాయలు కాలంలో విజయనగర సామ్రాజ్యాన్ని సందర్శించిన మొరాకో యాత్రికుడు ఇబన్ బటూటా. రెండవ దేవరాయలు కాలం రెండవ దేవరాయలు పాలనా కాలంలో విజయనగర సామ్రాజ్యాన్ని సందర్శించిన ఇటాలియన్ యాత్రికుడు ఎవరు అంటే నికోలో కాంటి. రెండవ దేవరాయలు పాలనా కాలంలో విజయనగర సామ్రాజ్యాన్ని సందర్శించిన ఇటాలియన్ యాత్రికుడు నికోలో కాంటి. రెండవ దేవరాయలు పాలనా కాలంలో విజయనగర సామ్రాజ్యాన్ని సందర్శించిన పర్షియన్ యాత్రికుడు ఎవరు అంటే అబ్దుల్ రజాక్. రెండవ దేవరాయలు పాలనా కాలంలో విజయనగర సామ్రాజ్యాన్ని సందర్శించిన పర్షియన్ యాత్రికుడు అబ్దుల్ రజాక్. ఇటాలియన్ యాత్రికుడేమో నికోలా కాంటి, పర్షియన్ యాత్రికుడేమో అబ్దుల్ రజాక్. శ్రీకృష్ణ దేవరాయలు పాలనా కాలంలో విజయనగర సామ్రాజ్యాన్ని సందర్శించిన పోర్చుగీసు యాత్రికుడు ఎవరు? ఆన్సర్ డువార్టే బార్బోసా మరియు డొమింగో పేస్. శ్రీకృష్ణ దేవరాయలు పాలనా కాలంలో విజయనగర సామ్రాజ్యాన్ని సందర్శించిన పోర్చుగీసు యాత్రికులు ఎవరు అంటే డువార్టే బార్బోసా మరియు డొమింగో పేస్. అచ్యుతరాయలు పాలనా కాలంలో విజయనగర సామ్రాజ్యాన్ని సందర్శించిన పోర్చుగీసు యాత్రికుడు ఎవరు? ఆన్సర్ ఫెర్నాండో నూనిజ్. అచ్యుతరాయలు పాలనా కాలంలో విజయనగర సామ్రాజ్యాన్ని సందర్శించిన పోర్చుగీసు యాత్రికుడు Fernando Nuniz. Thank you for watching.